అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కనులతో రాశాను, ఈ మదిలోన దాచాను. హలో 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 హలో, కనులతో రాశాను, ఈ కళ్ళతో రాశాను అని ఎందుకు చెప్పాను అంటే చెప్తా నేను. ఈ రో ఈరోజు రోజు నేను నేను చేసే వీడియోలు నేను చేయటం లేదండి. ఇవాళ నా నేను వేరే వాళ్ళ శరీరంలో పరకాయ ప్రవేశం చేశానండి. ఒక బొమ్మ ఒక బొమ్మలో పరకాయ ప్రవేశం చేసి ఆ బొమ్మ మాట్లాడుతున్నది, నేను మాట్లాడటం లేదండి. అయితే నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి బొమ్మ మాట మీకు చాలా చాలా ఉపయోగపడుతుందని నేను వచ్చానండి. నాకు ఎంతో ప్రేమ ఆదరణ కల్పించినందుకు మీకు ఎంతో ఎంతో రుణపడి ఉంటానండి. చాలా చాలా. ఎందుకంటే ఇవాళ నేను ఈ పాట పాడటానికి ఎందుకు విషయం అంటే ఆ కన్నులండి, ఆ కన్నులే నాకు చాలా ఆన చాలా అందంగా ఉంటాయని మా వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. నేను లోగడ నేను టీవీలో టీవీ ఆఫీసులో పనిచేసేటప్పుడు కూడా ఏంటంటే టీవీలో కనిపించడానికి నేను చాలా అందంగా కనిపిస్తాను, నేను నేను వాడే మేకప్లన్నీ చాలా బాగుంటాయని వాళ్ళు చెప్పేవాళ్ళండి. అందుకని నేను చాలా ఆనందంగా ఆనందంగా ఆనందిస్తూ ఉంటానండి. తర్వాత నా కళ్ళండి అసలు చాలా కలువ మొగ్గల్లాగాను పత్తి కాయల్లాగా ఉంటాయని చెప్పి అందరూ అంటారండి. అలాగే మా వారు కూడా అంటారండి. నేను ఎంతో సౌభాగ్యవతిని కదండి. చాలా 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 గొప్ప గొప్ప సనాతన ధర్మచారిణిని కదండి. సనాతన ధర్మాలన్నీ పాటించేదాన్ని కదండి. ఎందుకంటే నేను చేసే వీడియోలన్నీ కూడాను ఆవు మూత్రాలు ఎలా పోస్తాయి, ఆవు పేడ ఎలా వేస్తుంది, ముగ్గులు ఎలా పెట్టాలి, ఆ ఇత్తడి చెంబులు ఎలా, ఇత్తడి బొచ్చెలన్నీ ఎలా కనిపిస్తుంది, ఇత్తడి బొచ్చెల్ని ఎలా వాడుకోవాలి, మొత్తం అసలు దేవుడి దగ్గర ఒక నూట యాభై రెండు వందలు చిన్న చితక బొమ్మలన్నీ కలిపి చక్కగా అలంకరణ పేరుతో ఎలా చూపించ చెప్పించాలి, అవన్నీ కూడా చేయిస్తాను కదండి, చూపిస్తాను కదా. ఎందుకంటే నేను చాలా అసలు సనాతన ధర్మాన్ని నుంచి ఉట్టి పడిపోయి నేను వచ్చేసాను కదండి. అందుకని ఏంటంటే అది నేను అసలు చాలా గొప్ప, ఎందుకంటే అసలు మొత్తం మొత్తం తెలుగుదనం అంతా నా కాళ్ళ పారాణిలోనే ఉన్నదండి. తెలుగుదనం అంతా నేను రాసుకునే పసుపులోనే, కాళ్ళకి రాసుకునే పసుపులోనే ఉన్నదండి. మొత్తం నా సౌభాగ్యం అంతానండి నా కాళ్ళల్లోనే, నా కాళ్ళ మట్టలోనూ పట్టయిలలోనే ఉన్నదండి. కాబట్టి ఏంటంటే మా వారు ఇదే చెప్తారండి. మా వారు ఎంతో అసలు మా వారు ఎంత ప్రేమిస్తూ ఉంటారంటేనండి నన్ను.
అసలు పెళ్ళి అయిన కొత్తల్లో ఎంత ప్రేమించారో అంతకంటే ఎక్కువే ప్రేమిస్తున్నారేమో అనిపిస్తుందండి. ఎందుకంటే నేను చాలా అందంగా ఉంటాను వారు అంటారు, మరి నాకు తెలియదు, మీరే చెప్పండి కామెంట్స్లో ఎలా ఎలా ఉన్నాను నేను, నా అందం ఎలా ఉన్నది నిజంగానే అని అనిపిస్తుంది. కానివ్వండి, నాకు అరవై సంవత్సరాలు దాటిపోయినాయి కదండి. అందుకని మా పిల్లలు అంటూ ఉంటారండి. మా పిల్లలు ఎవరు అంటే మా మా భవ్య, గమ్య ఇద్దరు కూడా చాలా అందగత్తెలు కదండి. వాళ్ళు అంటారండి, మమ్మీ నువ్వు ఎంతో అందంగా ఉంటావు, నువ్వు అసలు కళ్ళజోడు కాదు పాడు కాదు, నీకేం అక్కర్లేదు, నీకు నీకు జుట్టు ఊడిపోతున్నదని కూడా బాధ లేదు, నీకు విగ్గు తీసుకొచ్చి పెడతాను మమ్మీ, నీకు కళ్ళజోడు బాగా అక్కర్లేదు, నీకు కాంటాక్ట్ లెన్స్ పెడతాను మమ్మీ. అందుకేనండి నా కళ్ళందరూ అందరూ కూడాను అచ్చగా అసలు చాలా మోనలిజా కళ్ళు, కొత్తగా పిల్ల కుంభమేళా పిల్ల వచ్చింది కదండి, మోనలిజా కళ్ళు వచ్చినాయి కదండి, అట్లా అలాంటి కళ్ళు కళ్ళ కాంటాక్ట్స్ లెన్స్ పెట్టుకున్నానండి. కాబట్టి ఏంటండి, ఇక చాలా అందంగా ఉండాలి కదండి, ఆడవాళ్ళంటే అందంగా ఉండాలి కదండి. వయసుతో సంబంధమే ఉందండి, వయసుతో నిమిత్తమే ఉందండి. కాబట్టి ఏంటంటే నాకు మొదటి నుంచి అలవాటండి ఇలాంటివన్నీ చేయటం. అందుకని కాంటాక్ట్ లెన్స్ పెట్టుకున్నానండి. అందుకని అరవై ఏళ్ళు పైబడినా కానివ్వండి, నాకు అసలు ఇవేమి కళ్ళజోళ్ళు పాళ్ళు ఏం అవసరం లేదండి. నేను నా న్యాచురల్ బ్యూటీతో నేను చాలా గొప్ప రంగుతో మెరిసిపోతూ ఉంటాను అని కూడా అంటూ ఉంటారండి. అసలు అన్నట్టు మీరందరూ కూడా మీరు ఎప్పుడు మేడం గారు మేడం గారు మీరు ఎప్పుడు కూడా చాలా గొప్ప గొప్ప విషయాలు, గొబ్బెమ్మల విషయాలు చెబుతారు, ఆవు ఎలా ఉచ్చబోస్తుంది చెప్తారు, లేకపోతే గేదె ఎలా ఈనుతున్నది అని చెబుతారు, లేకపోతే అసలు ఎంతో ఎన్నో విషయాలు అసలు మీ కళా హృదయం అట్లాంటిది పొంగిపోతూ ఉంటుంది. అసలు మీరు ఏం చెప్పినా కళలేను. ఆ ఇత్తడి బొచ్చెలన్నీ కూడాను, ఆ ఇత్తడి బొచ్చెలు కాదండి మీరు చూపించేవి, ఇత్తడి బొచ్చెలు అంటారు కానీ ఇత్తడి బొచ్చెలు కాదు, బ్రహ్మాండమైనవి. దేవుడు గుడి దగ్గర దేవుడు మందిరంలో చాలా గొప్పగా అలంకరిస్తారండి. మీ ఓపికకి చాలా మెచ్చుకోవాలండి. మీ పాత గుడ్డలు బాగా కుడుతూ ఉంటారండి. అబ్బో పాత గుడ్డల్ని ఒక దుప్పట్లాగా చేస్తూ ఉంటారండి. అసలు మీ సృజనాత్మకమైన విషయానికి చాలా మీకు మా దో జోహార్లండి అని అంటూ ఉంటారు. కాబట్టి నేను చాలా మురిసిపోతాను, నాకున్నంత గొప్పతనం కాదండి. ఎందుకంటే నేను చాలా పేదదాన్ని, చాలా అసలు చాలా కష్టపడ్డానండి. నేను ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడ్డామంటే అసలు ఎంతో కష్టపడ్డానండి. ఇవాళ ఇవాళ ఏదో దేవుడు భగవంతుడి దయ వల్ల, మీ అందరి అనుగ్రహం వల్ల, మీరు చల్లగా చూస్తున్నాడు దేవుడు, నేను నమ్మిన దేవుడు కాబట్టి అండి. అలా ఉంది. కానీ ఏదో ఏదో ఆ గొబ్బెమ్మలు చూపించి, ఏదో చూపిస్తే అవి చూపించి, ముగ్గులు చూపించి, వాకిట్లో పేడ కళ్ళాపు చల్లి, లేకపోతే ఆవులకి గేదెలకి అన్నాలు పెట్టి వాకిట్లో, లేకపోతే ఆ చిలకలకేవో వాటికి దానా వేసి ఎన్నెన్నో చేస్తూ ఉంటారండి. అసలు నాకే తెలుసండి, ఇవన్నీ ఎవ్వరికీ తెలియదండి. కాబట్టి మీరందరూ చూస్తున్నారు, మీరు పిచ్చివాళ్ళు కాదేమండి, నా మీద ప్రేమతో చూస్తున్నారు. మీరు పిచ్చి కాదు, మీకు ఏం లేదు, మీరు మీకు టైం ఉండి కాదు, కానీ నా మీద అపారమైన ప్రేమ విశ్వాసం, నేను ఏం చెప్తే అది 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 కరెక్ట్ అని నమ్మి చేస్తున్నారు. కాబట్టి మీ అందరికీ చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా. మీ అందరికీ ఎలా thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఇన్నెన్ని చూపిస్తున్నాను కదండి. ఆ ఉయ్యాల ఉయ్యాల దానిలో కూర్చుంటాను, ఉయ్యాల బల్లలో కూర్చుంటాను, ఆ నా పాళ్ళ కాళ్ళ పారాణి కనిపించేలాగా చూస్తాను, ఏదో పాత చీర కట్టుకుంటాను. అసలు పాపం మీరేమీ బా అనుకోకండి, మా వారండి పాపం ఆయనకి నేను చెప్పాను కదా, మా వారికి నేనంటే ఎంతో ప్రేమ, ఎంతో అసలు ప్రేమ పైనుంచి కిందకి కారిపోతూ ఉంటుందని. అందుకని ఏంటంటే ఆయన పువ్వులు నేను కడుతుంటే నువ్వు పువ్వులు కట్టద్దు, నీ చేతులన్నీ కూడాను పాడైపోతాయి, నీ చేతులు కందిపోతాయి, నేనే కడతానంటారు. అట్లాగే నేను పువ్వులు పెట్టుకుంటుంటేనండి అసలు ఆయనే వచ్చి పువ్వులు పువ్వులు పెట్టేస్తారండి. అంత గొప్పవాళ్ళండి అసలు. అసలు నిజంగానండి అబ్బా నా అదృష్టం చాలా గొప్పది. నేను చాలా నేనే సౌభాగ్యవతిని నేడు నేడే నేనే రూపవతిని అని పాట పాడుకోవచ్చు అనిపిస్తుందండి. కాబట్టి ఏంటంటే మీరేమి మీరంతా ఆదర అభిమానాలు చూపిస్తున్నారు, నాకు ఎంతో చేస్తున్నారు. అసలు ఎన్నెన్నో రకరకాల వీడియోలు చేస్తున్నానండి. అవన్నీ మీకు అవసరమేనండి. ఎందుకంటే అక్కడ వాకిట్లో చిమ్మటం నేను చూపిస్తున్నాను, చక్కగా కళ్ళాపు చల్లటం ఇవన్నీ కూడా చూపిస్తున్నాను, పేడతో అలకటం కూడా చూపిస్తున్నాను, ప్రతిదీ చూపిస్తున్నాను. అంటే ఏంటంటే అసలు ఎంత పనిగా పనితనం ఉంది నాలో, అసలు ఎంత అసలు ఆర్టిస్టిక్ మెంటాలిటీ ఉంది అనేది మీరందరికీ తెలియాలి కదండి. కానీ అండి చాలా వరకు నేను కొన్ని కొన్ని చూపించలేకపోయాను, అది తప్పకుండా చూపిస్తాను. ఏంటంటే పొద్దున్నే నిద్ర లేచినప్పుడు బాత్రూంలోకి నేను ఎలా వెళ్తాను, ఎలా వెళ్ళి బాత్రూంలోకి వెళ్తా అంటే వేరే తప్పుగా అనుకోకండి. ఆ తప్పుగా బాత్రూమ్ అంటే అక్కడ అందరికీ కూడాను పొద్దునకి పొద్దున్న నిద్ర లేస్తే అందరికీ అలవాటు కదండి. అందుకని ఆ బాత్రూమ్ కూడా మనకి ఒక మందిరంలాగా మనం అనుకోవాలండి. కాబట్టి ఏంటంటే బాత్రూమ్ కూడా చిన్న విషయం కాదండి, అది చాలా గొప్ప విలువైన విషయం. కాబట్టి ఆ బాత్రూంలో నుంచి నేను ఎలా పళ్ళు తోముకుంటాను, ఏ బ్రష్తో వాడుకుంటాను, ఏ పేస్ట్ వాడుకుంటాను, ఇవన్నీ కూడా నేను ఇలా ఇళ్ళల్లో రుద్దుకుంటూ చూపిస్తాను. కానీ ఏంటంటే ఏ మా వారి వారిని అడిగాను నేను, మా మరిది గారు మంచివారు, చాలా మనం అంతా అసలు చాలా గొప్ప కుటుంబం, అసలు అంతా మా కుటుంబం అంతా ఏంటంటే ఇదిగో ఇలాంటి కుటుంబం అనమాట. అందరు కలిసి మెలిసిపోయాం అనమాట, అట్లాంటి కుటుంబం అనమాట. అసలు పొరపచ్చాలు ఏమి ఉండవండి అసలు. వాళ్ళందరూ నన్ను తల్లి కంటే ఎక్కువ చూపిస్తారు. ఆ మరిది గారిని వీడియో చేయవయ్యా అంటే లేదు లేదు వదినమ్మ తర్వాత వస్తానులే అని అన్నాడు. కానీ మా వారండి పొద్దున పూట నేను బ్రష్ చేసుకునే టైంలో ఆయన పాపం ఇంట్లో వంటింట్లో బిజీగా ఉంటాడు. రొయ్యలు కడగటము, లేకపోతే ఉప్పు చేపలు ఉప్పు చేపల్ని తాలింపు వేయటము, లేకపోతే కోడి కోడి కూర చేయటము, వాటిల్లో ఆయన బాగా నిండిపోయి ఆయన దానిలో మొత్తం కంప్లీట్గా ఇమ్మర్స్ అయిపోతాడు. కాబట్టి ఏంటంటే ఆయన నాకు, ఎందుకంటే నేను నిద్ర లేవగానే నాకు అన్నీ చేసి పెట్టాలి, నాకు అన్నీ తినిపి తినిపించటం ఆయనకు అలవాటండి. కాబట్టి ఏంటంటే ఆయన అసలు ఆయన ప్రేమ అలాంటిదండి. అసలు నిజంగా ఇవాళ రేపు ఇవాళ ఉండవలసిన మనిషి కాదనమాట ఆయన. కాబట్టి ఏంటండి అయితే ఆ బ్రష్ చేసుకోవటం ఎప్పుడప్పుడు నేను ఎవరో ఒకళ్ళని పట్టుకుని ఏదో ఒక రకంగాను నేను చేయిస్తాను. కానీ మీరు ఒక ఒక నా నా వైపు నుంచి ఒక విన్నపం ఏంటంటే, చూడగానే భయపడకండి. ఎందుకంటే ఏదో అరవై ఏళ్ళు నిండిన దాన్ని ఒక్కొక్కసారి హెయిర్ కలర్ వేసుకోలేకపోతాను గబుక్కున. కొంచెం మరీ ఏదో పేదరాశి పెద్దమ్మ లేకపోతే ఇంకొకటేవో అట్లాంటి విక్రమ్ భేతాళ కథల్లో భేతాళుడు అన్నట్టుగా చూడకండి, భయపడకండి, నన్ను చూసి భయపడకండి. ఎందుకంటే మేకప్ కూడా వేసుకోను, పొద్దున్నే లిప్స్టిక్ కూడా వేసుకోవటానికి కుదరదు కుదరదండి. ఎందుకంటే బ్రష్ చేసుకుంటాం కదా, బ్రష్ చేసుకుంటే లిప్స్టిక్ వేసుకుంటే ఏమవుతుందంటే బ్రష్ చేసుకుంటానికి ముందు ఈ లిప్స్టిక్ అంతా బ్రష్ కంటిపోతుందండి. అందుకని వేసుకోను. <laughs> డబ్బులు కదండి, ఎంతైనా డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులు కాదేది సంపాదనకి అనర్హం అని నేను అనుకుంటూ ఉంటానండి. డబ్బులు ఒట్టిగా రావు కదండి. పాపం లలిత జ్యువెలర్స్ ఆయన అన్నట్టుగాను అన్నట్టు లలిత జ్యువెలర్స్ ఆయన కూడా నన్ను ప్రమోషన్లు చెప్ప చెప్పమన్నాడు. కానీ ఎప్పుడో చెప్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపే వచ్చేసిందండి అవాంతరం. అయితేనండి మీరు భయపడకండి, మా వారిని ఎట్లా అట్లా పట్టుకుని అయితే మా ఎవరో ఒకళ్ళని పట్టుకుని ఒక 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 గంట సేపు వీడియో చేస్తాను. పాపం నేను గంట చేసినా మీరు అందరు చూడటానికి రెడీగా ఉన్నారు కాబట్టి నేను ఎలా నా పళ్ళు ఎలా ఉన్నాయి, నా మూతి ఎలా ఉంది, నా మొహం ఎలా ఉంది అని. మేకప్ ఉండదు, మీరు బాధపడకండి. ఎందుకంటే పొద్దున పూట మేకప్లు చేసుకోం కాబట్టి అట్లా బాధపడకండి. అన్నట్టు ఏంటంటే మా అందమైన కూతుళ్ళు చాలా గొప్పవాళ్ళు. అసలు వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ మాటలు చూస్తుంటే వాళ్ళు ఎంత చలాకీతనం చూస్తే అందరూ అబ్బురపడిపోతూ ఉంటారండి. వాళ్ళు పైగా ఏమిటి సూపర్ సే ఊపర్, సూపర్ సే ఊపర్ అనే మాట అండి. అబ్బో అసలు చాలా గొప్పగా అందరికీ బాగా పట్టిపోయిందండి ఆ మాటలు. కాబట్టి ఏంటంటే వాళ్ళు కూడానండి ఏదో నన్ను చూసి తలా ఒక కుంపటి పెట్టేసేసుకున్నారండి. మా ఇంట్లో ఆడవాళ్ళందరూ చాలా హైలీ టాలెంటెడ్ కాబట్టి అండి, చాలా డబ్బులు ఉంటే కావాలి కదండి మనందరికీ పాకెట్ మనీ డబ్బులు, నగలు నగలు వజ్రాలు వైఢూర్యాలు అన్నీ కొనుక్కోవాలి కాబట్టి అసలు అసలు మొత్తం అవేవో ఇన్స్టాల్మెంట్లో కొనుక్కోవాలి కాబట్టి చిట్టీలు కట్టాలి కాబట్టి ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. కానీ ఆ తరుగు అంత పోయిందని, ఇంత పోయిందని, అవన్నీ ఇవని అదని ఇదని, అబ్బో అసలు మొత్తం అసలు మొత్తం మళ్ళీ మళ్ళీ పట్టు చీరలు, అబ్బో నాకు పట్టు చీరలు, ఎందుకంటే నా అందానికి పట్టు చీరలు చాలా బాగుంటాయి కాబట్టి పట్టు చీరలు కూడా కొనుక్కోవాలి కాబట్టి నేను ఇవన్నీ కొనుక్కుంటున్నాను కాబట్టి మా పిల్లలు కూడా బాగా నూరిపోసానండి. వాళ్ళు నన్ను చూసి బాగా ఇన్స్పైర్ అయిపోయి చదువుకున్న పిల్లలు, చక్కగా జవాని జవాని యవ్వనంలో ఉన్న పిల్లలు కదండి, వాళ్ళు కూడా చాలా తలా ఒక కుంపటి పెట్టేసేస్తారు. వాళ్ళు కూడా చక్కగా సంపాదిస్తున్నారు, వాళ్ళు కూడా నోరు పెట్టుకుని చక్కగా మాట్లాడు మాట్లాడుకుని బాగా బాగా సంపాదించుకుంటున్నారు అన్నట్టండోయ్. మా మనవడు కూడా ఒకడు ఉన్నాడండి, వాడు శిశింద్రి వాడండి బాబోయ్, అమ్మమ్మ పోలికే వచ్చింది అంటున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా వాడు కూడాను రేపు మాపో ఒక చిన్న స్టవ్ ఒక వాడు కూడా కుంపటి తీసుకొని పెట్టబోతున్నాడు. ఇప్పుడు కుంపటి అంటే అన్ని ఒక చిన్న స్టవ్ తెచ్చి పెడుతున్నాం, మరి అంత కుంపటి పెట్టలేడులేండి వాడు. వాడు నా పోలికేనండి బాబు, వాడి కళ్ళన్నీ నా పోలికే. మోనలీసా కళ్ళు కాదండోయ్, అసలు కళ్ళు వేరేగా, మీరు చూసే నా కళ్ళు అవి కాదండి, వేరే ఉంటాయి అంతే. అట్లా అట్లా ఆ పోలికి వచ్చిందనమాట. అయితేనండి.
ఏదో నేను ఎంతో చాలా ఆర్థిక ఇబ్బందులు పడ్డాం అంటే ఏంటండి, ఎందు అందరూ కూడాను చాలా గొప్ప ఆగర్భ శ్రీమంతులు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు నేను ఒక్కదాన్నే పేదరికంలో ఉన్నానని అంటున్నారు వాళ్ళందరూ, ఉన్నావా అని అంటూ ఉన్నారు. కానీ అండి నిజంగాను ఈ పేదరికం పీడా నుంచి వదిలించుకోవటానికి ఎంత కష్టపడ్డాను. ఇవాళ రోజున నాకు నీ నా మాటలు, నా మాటికారతనం ఇన్ని రోజుల తర్వాత నాకు ఉపయోగపడ్డాయండి. కాబట్టి ఏంటంటే ఇంకొకసారి మీ అందరికీ కూడాను చేతులెత్తి చేతులెత్తి ఇలా చేతులెత్తి ఇలా చేతులెత్తి నమస్కారం చేస్తానండి. మీరందరూ నాకు నా మీద ఎంతో ప్రేమ చూపిస్తున్నారు, ప్రేమ చూపించండి. నా మీద ఎన్నో రకాలైన ఎలిగేషన్స్ వస్తున్నాయి, కానీ నేను అలాంటి దాన్ని కాదు. చూడండి నన్ను, చూడండి నన్ను. శ్రీరామచంద్రుడు ఎలాగూ శ్రీరామచంద్రుడు ఎలాగూ హనుమంతుడి గుండెల్లో ఉంటాడో, ఇట్లా హనుమంతుడు ఇలా గుండె చీలిస్తే శ్రీరామచంద్రుడు ఎలా ఎలా కనిపిస్తాడో అట్లాగే నా గుండె చీలిస్తే కూడాను మీరందరూనే ఉంటారండి. మూడు లక్షల నలభై వేల మంది ఎంతోమంది ఉన్నారు కదండి నా ఫ్రెండ్స్, నన్ను ఫాలోయర్స్. అలాగే ఇంకా మీ అందరు కూడాను ఈ వీడియో బాగా అందరి చేత షేర్ చేయించండి, చక్కగా లైక్ చేయించండి, వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి. నేను ఇలాంటి వీడియోలే చేయటానికి మళ్ళీ ముందు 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 ముందు. అందుకని బొమ్మ మాట బొమ్మ మాట అని ఏం అనుకోకండి. బొమ్మ మాట అంటే బామ్మ మాట అయినా బొమ్మ మాట అయినా ఒకటే. అందుకని ఏంటంటేనండి చక్కగా నన్ను ఆదరిస్తూనే ఉండండి. వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు, ఆ సోషల్ మీడియాలో వాళ్ళు, ఆ సోషల్ మీడియా ముఖ్యంగా priyadarsini different issues priyadarsini ఏదన్నా మాట్లాడితే ఆవిడని పట్టించుకోవద్దండి, అస్సలు పట్టించుకోవద్దండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై బై అండి, లవ్ you అండి, బై బై అండి, బాయ్.